Praise the Lord. ఈ దినము మరొక నూతన వారంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. నూతన దినంలోనికి కూడా ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనతో ఒక మంచి వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఈ లోకంలో ఎలా జీవించాలి, ఎలాంటి మనస్తత్వం కలిగి ఉండాలి, ఎలాంటి ఆత్మ నడిపింపును మనం కలిగి ఉండాలి అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుని యొక్క దేవుని యొక్క కృప మనతో తోడై ఉండి మనతో మాట్లాడునుగాక. మనము సాధారణంగా తోటలు చూస్తూ ఉంటాము. కొన్ని తోటలు చాలా చక్కగా ఫలించి చక్కగా పండ్లతో, వృక్షాలతో, వృక్షాలు ఫలాలు అన్నీ ఉంటాయి. దేవుడు మనకు మొట్టమొదట కూడా ఆజ్ఞ తను ఆజ్ఞాపిస్తూ, అంటే మాట సెలవిస్తూ, ఆ ఫలించు చెట్లు కలుగునుగాక, విత్తనములు గల చెట్లు ఫలించునుగాక, ఈ విధంగా ఆయన మాట్లాడాడు కదా. ఆ మాట్లాడినప్పుడు ఆ మాటతోనే, కేవలం మాటతోనే అనేక వృక్షాలు మొలిచాయి. ఎలాంటి వృక్షాలు మొలిచాయి అంటే ఆదికాండంలో మనం చూస్తాము, దేవుడు గడ్డిని మొలిపించాడు. గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాక అని పలకగా ఆ ప్రకారము ఆయను అని రాయబడింది కదా. మరి అంత గొప్పగా దేవుడు వాటిని సృష్టించినప్పుడు మరి ఇక్కడ పౌలు గారు గలతీ పత్రికలో ఒక అద్భుతమైన మాట చెప్తూ ఉన్నాడు. ఏంటంట, మనము ఫలించాలంట. ఎలాంటి ఫలం అంటే ఆత్మ ఫలము. ఆత్మ ఫలము ఫలించాలి అంటే మనము ఎంత పుష్టిగా ఈ నేలలో ఎదగాలి. మరి ఈ ఫలమంతా కూడా ఎక్కడుంటుందంటే మన హృదయంలో ఉంటుంది. అంటే మన హృదయము ఎంత ఫలవంతంగా ఉండాలి. ప్రభువు మరి ఈ బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల చెప్పబడిన ప్రకారము మొదటి కీర్తనలోనే మనకు రాయబడింది. ఏమని రాయబడిందంటే, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అని. ఎవరు అలా ఉంటారు అంటే ఎవరైతే నీటి కాలువల యోరను నాటబడినదే ఆకు వాడక అంటే నీటి కాలువల యోర అంటే ఎలాంటి పరిస్థితి అంట అంటే కీర్తనకారుడు చెప్తున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అలాంటి వాడు నీటి కాలువల యోరను నాటబడి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా ఉంటాడు. అతను చేయనదంతయు సఫలమగును. అంటే అలాంటి వాడు ఎలా ఉంటాడంట అంటే నీటి కాలువల అంటే నీటి కాలువలు ఉన్నప్పుడు ఆ ఒడ్డున నాటబడినటువంటి ప్రతి చెట్టు కూడా ఎంతో ఫలవంతంగా ఉంటుంది, ఎంతో చక్కగా ఫలిస్తుంది, ఎంతో చక్కగా పచ్చగా ఆకుపచ్చగా కలకలలాడుతూ ఉంటుంది, అద్భుతమైనటువంటి రీతిలో ఫలాలను ఇస్తూ ఉంటుంది. మరి ఎందుకు అంటే చక్కగా నీటి యొక్క వసతి ఉన్నది. అందుకే అలాంటి వాడు చేసేదంతా కూడా సఫలమవుతుంది. అంటే ఫలవంతముగా జీవిస్తాడు. ఆ వ్యక్తి చేసే పనంతా కూడా సఫలమవుతుందంట. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ అతనిలో ఉన్నది. దేవుని యొక్క ఆత్మ మనలో ఉండాలంటే మన హృదయం ఎలా ఉండాలి? మన హృదయంలో దుష్టుల ఆలోచనలు ఉండకూడదు, పాపుల మార్గంలో నిలవకూడదు, అపహాసకులు కూర్చుండే చోట మనం కూర్చోకూడదు. అలా అంతేకాకుండా మనం ఏం చేయాలంటే దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించాలి, ఆనందించాలి, ధ్యాన్ని ధ్యానిస్తూ ఆనందించాలి. అలాంటి అలాంటి జీవితము కలిగి ఉన్నప్పుడే మన హృదయం అలా ఫలించుతుందన్నమాట. గుండె ఆకారము మనకు తెలుసు, మన శరీరంలో గుండె నిర్మించబడిన రీతి మనకు తెలుసు, ఆ గుండె ఏ విధంగా రక్తాన్ని పంపు చేస్తుంటుందో మనకు తెలుసు. అలాగే మన హృదయంలో మన హృదయము అనేటువంటి ఆ నేలలో ఆ నేల ఎలా ఉండాలి అంటే ఎంతో సారవంతమైనదై ఒక పంపింగ్ స్టేషన్ లాగా ఉండాలి. ఆ పంపింగ్ స్టేషను ఎలాగుంటుంది? మరి సమృద్ధిగా మనకు సమస్తమును ఆ బ్లడ్ సప్లై ఏ విధంగా శరీరానికి అంతా ఉంటుందో అదేవిధంగా మన జీవితానికి ఒక పంపు చేసే రీతిలో ఉండాలి. అంటే మన ఆ అది ఆ గుండె ఆ హృదయంలో ఏం పంపు చేయాలి అంటే ప్రేమ. మొట్టమొదటి ఆత్మఫలము ప్రేమ. ప్రేమ ఎందుకు ప్రేమ అంటే మిగతావన్నీ ఉన్నాయి కదా, ఆ ఆత్మ ఫలము అని రాయబడింది కదా. ఫలము అంటే ఒకటే ఫలము అన్నారు ఇక్కడ, ఆత్మ ఫలములు అనలేదు. ఫలము ఫలము అంటే ఒకటే పండు, అంటే ఒక పండులో కొన్ని భాగాలు ఉన్నట్లుగా. అంటే ఇప్పుడు మనకు ఒక నారింజ పండు ఉందనుకోండి, ఆ నారింజ పండులో మనం చూసినట్లయితే అందులో తొనలుగా ఉంటాయి కదా. కాబట్టి ఒక్కొక్క తొన ఒక్కొక్క అంటే ఫలమంతా ఒకటే, కానీ అందులో డివిజన్స్ ఉన్నాయి కదా. ఆ డివిజన్స్ ఒకటొకటి ఒకదానికి ఒక పేరు పెట్టాడు అపొస్తలుడైన పౌలు. ఏమనంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. అయితే మరి మొట్టమొదట ఆయన పెట్టినటువంటిది ప్రేమ. ఎందుకంటే ప్రేమ అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. మనము ప్రేమ కలిగి ఉంటే చాలు, ఆ ప్రేమ ఎన్ని పనులు చేస్తుందో తెలుసా? ఈ మిగతా అన్ని ఫలాలని, అంటే అన్ని ఈ ఫలంలోని మిగతా అన్ని భాగాలను కూడా అది కంప్లీట్ చేస్తుంది. ప్రేమలోనే సంతోషం ఉంది, ప్రేమలోనే సమాధానం ఉంది, ప్రేమలోనే దీర్ఘశాంతం ఉంది, ప్రేమలోనే దయాళుత్వం ఉంది, ప్రేమలోనే మంచితనం ఉంది, విశ్వాసం ఉంది, సాత్వికం ఉంది, ఆశా నిగ్రహం ఉంది. ఒకసారి మనము కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తున్నారు పదమూడవ అధ్యాయంలో ప్రేమ ఎలాంటిదో మనకు చూస్తే నాలుగవ వచనం నుంచి చూసినట్లయితే, ప్రేమ దీర్ఘకాలం సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనం విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యం నందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును అని రాయబడింది. అంటే ఇవన్నీ ఆలోచించినప్పుడు ప్రేమ ఇన్ని చేస్తుందంటే ఆ ప్రేమలో ఆ ఇవన్నీ కూడా ఉన్నట్లే కదా. సంతోషం ఉంది, సమాధానం ఉంది, దీర్ఘశాంతం ఉంది, దయాళుత్వం ఉంది, మంచితనం ఉంది, విశ్వాసం ఉంది, సాత్వికం ఉంది, ఆశ నిగ్రహం అన్నీ ఉన్నాయి దాంట్లోనే. కాబట్టి ప్రేమ కలిగి ఉన్నా కూడా మనం ఇవన్నీ కూడా కలిగి ఉండగలుగుతాము. ప్రభువు తను ఇచ్చినటువంటి ఆజ్ఞలలో ప్రాముఖ్యమైనవి ఏవి అని ఒక వ్యక్తి వచ్చి ప్ర ప్రభువైన యేసుతో అడుగుతాడు. అడిగినప్పుడు ప్రభు ఏమంటాడంటే, ప్రాముఖ్యమైనవి రెండే రెండు ఆజ్ఞలు. ఏమంటే నీ పూర్ణ మనసుతోను, నీ పూర్ణ బలంతోను, నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది మొదటి ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము. ప్రేమిస్తే మా ఆ విధ ఎందుకని ప్రేమించుము అని చెప్తున్నాడు దేవుడు అంటే, మనం ప్రేమిస్తే, పొరుగువాన్ని ప్రేమించినప్పుడు మనము మిగిలిన అన్ని ఆజ్ఞలు కూడా అందులో పొందుపరచబడి ఉన్నాయి. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలో మొట్టమొదటిది మనము పూర్ణ బలంతో దేవుణ్ణి ప్రేమించాలి, అంతే కదా. మనకు ఆజ్ఞలన్నీ తెలుసు. మొట్టమొదటి ఆజ్ఞలో పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపంనైనాను విగ్రహంనైనాను చేసుకోకూడదు, సాగిలపడకూడదు, వాటికి పూజింపకూడదు అని దేవుడు చెప్పాడు. ఆ తర్వాత ఇంకా రెండవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. మూడవది, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించవలెను. నాలుగవది, మనము దేవు దేవుని యొక్క దేశంలో తల్లిని తండ్రిని సన్మానించాలి. ఆ తర్వాత ఉన్నటువంటి వరుసగా ఉన్నటువంటివన్నీ కూడా ఇతరుల విషయం ఉన్నది. ఏమంటే నరహత్య చేయొద్దు, వ్యభిచరించకూడదు, దొంగిలకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, పొరుగువాని ఏది కూడా ఆశింపకూడదు. అంటే ఇవన్నీ ఇతరుల గురించి కదా. కాబట్టి మనము ఇతరులతో సఖ్యంగా ఉండాలి. ఇతరులను మనము మన ఈ ఆజ్ఞలన్నీ కూడా మనం పాటించాలంటే ఒకటే ఒక మార్గం ఏంటంటే మనం ప్రేమ కలిగి ఉన్నట్లయితే ఇవన్నీ కూడా మనం చేయగలుగుతాము. ఎప్పుడైతే ప్రేమ లేకుండా ఉంటామో అప్పుడే మనలో స్వార్థం ఉంటుంది, మనలో సంశయం ఉంటుంది, మనలో అనేకమైన అనేకమైన ఆలోచనలు, దురాలోచనలు వస్తూ ఉంటాయి. ఆశ ఆశ కలిగి ఉన్నట్లయితే మనం తప్పకుండా ఇతరులకు కీడు చేయాలని ఆలోచిస్తుంటాం. వాళ్ళకున్నది మాకు కావాలి, వాళ్ళకున్నటువంటిదే మాకు ఉండాలి అని ఆలోచించడం, ఏదో ఏదో ఒక విధంగా పొరుగువానిది ఆశించడం, పొరుగువాని స్థలము ఆకు ఆక్యుపై చేయడం, మరి పొరుగువానికి కీడు చేయడం, వారికి ఏదో విధంగా వారి గురించి చెడ్డ మాటలు మాట్లాడుతూ నిందలు వేస్తూ ఆ విధంగా వాళ్ళను బాధ పెట్టడం, వాళ్ళ గురించి చెడు ప్రచారాలు చేసి వాళ్ళను బాధ పెట్టడం, వాళ్ళకు ఆ విధంగా హాని చేయడం, వారి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే ప్రేమ లేకుండా ఉంటామో అప్పుడే వస్తాయి. ఎప్పుడైతే మనం ప్రేమ కలిగి ఉంటామో అవన్నీ అసలు చేయం కదా. మనము ఎంతో నెమ్మదిగా ఉంటాము, ఎవరికి కీడు చేయకూడదని మనం ఆలోచిస్తూ ఉంటాము. అలాంటి శ్రేష్టమైనటువంటి ప్రేమ. అందుకే పౌలు గారు ఏం చెప్తారంటే, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమనే అని చెప్తాడు కదా. అంటే ప్రేమ కలిగి ఉన్నట్లయితే మనము ఇన్ని కార్యాలు చేయగలము, ఆత్మ కార్యాలు చేయగలము. అందుకే పౌలు గారు ఏం చెప్తున్నారంటే, ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు కానీ అని చెప్తున్నాడు. మీరు ఆత్మచేత నడిపించబడితే ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు, శరీర కార్యములు జరపరు. మీరు ఎప్పుడైతే ఆత్మను కలిగి ఉంటారో, పరిశుద్ధాత్మని కలిగి మనలో కలిగి ఉన్నప్పుడు మనము ప్రేమ కలిగి ఉంటాము, ఆత్మ ఫలము మనము ఫలిస్తాము. మరి మన హృదయం ఎలా ఉన్నది? ప్రభువైన యేసు తాను అనేక మంది జనులకు బోధ చేస్తూ ఉన్నాడు కదా. ఒకసారి ఆయన ఉపమాన రీతిగా బోధించ బోధించినప్పుడు ఆయన చెప్పినటువంటి ఒక ఉపమానము, విత్తనములు విత్తేటువంటి ఆ యొక్క ఒక ఉపమానం. అయితే ఆ ఉపమానంలో ప్రభు ఏం చెప్తాడంటే, విత్తువాడు విత్తడానికి వెళ్ళాడట. కొన్ని ఏమో త్రోవ పక్కన పడ్డాయి, కొన్నేమో మన్ను లేని రాతి నేలలో పడ్డాయి, మరి కొన్నేమో ముండ్ల పొదలలో పడ్డాయి. అయితే కొన్ని మంచి నేలలో పడ్డాయి. మిగతావన్నీ సరిగా లేవు. కానీ ఏదైతే మంచి నేలను పడిందో అవి మొలిచి పెరిగి పైరై ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించెను అని చెప్తున్నారు. అంటే మన మనము కూడా అనేక విధాలుగా వాక్యం చదువుతూ ఉంటాము. వాక్యము మనలో విత్తబడుతూ ఉంటుంది. అయితే మన యొక్క హృదయం ఎలా ఉంది? మన హృదయం అనే నేల ఎలా ఉంది? ఆ నేల చక్కగా ఆత్మతో నింపబడి ఉన్నదా? అప్పుడు అది ఫలభరితంగా ఉంటుంది, ఫలవంతంగా ఉంటుంది. అది మన ఆత్మ అంటే ఆత్మ ఒక మనలో సమృద్ధిని కలిగిస్తుంది. మనము గ్రహించే మనలో గ్రహించే శక్తిని ఇస్తుంది. అందుకే వాక్యము విత్తబడినప్పుడు మనం చక్కగా గ్రహించి దానిని అంగీకరించి దాని ప్రకారంగా జీవిస్తాము. వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలిస్తాము అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. మరి మన హృదయము ఎలాంటి నేలగా ఉన్నది? అది పాల సారవంతమైన నేలగా ఉన్నదా? సారవంతం అంటే ఆత్మను కలిగి ఉన్నామా? లేకపోతే మనము కేవలము నామకార్థపు క్రైస్తవులుగా ఉంటూ అసలు వాక్యము విని కూడా విననట్టుగానే ఉంటూ గ్రహించలేని హృదయం కలిగి ఉన్నామా? గ్రహించే హృదయం కలిగి ఉన్నామా? మనం ఎప్పుడైతే గ్రహించలేని స్థితిలో ఉంటే మనము ఏమాత్రం కూడా ఫలించలేము. మనము గ్రహించగలిగే హృదయం కలిగి ఉండాలి. అందుకే మనము రోజు ఉదయకాలంన వాక్యం చదివేటప్పుడు మనం ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్ముని సహాయము మనకు కావాలని, మనం చదివే వాక్యము మనము చక్కగా అర్థం చేసుకొని ఆ అర్థం చేసుకున్నటువంటి వాక్యం ప్రకారము మనం జీవించడానికి దేవుడు కృపనివ్వాలని. ఆ వాక్యము మనకు అర్థం కావాలంటే పరిశుద్ధాత్ముడే మనకు సహాయం చేస్తాడు. మన అనుదిన జీవితంలో అనేక మార్లు ఇది మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాము. అంటే మన జీవితంలో ప్రేమ ఉన్నదా లేదా, మరి మన జీవితంలో వాక్యము ఫలిస్తున్నదా లేదా, మన వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా, సహనం కలిగి ఉన్నామా, ఆశా నిగ్రహం కలిగి ఉన్నామా, మరి వీరు సమాధానం కలిగి ఉన్నామా, శాంతం కలిగి ఉన్నామా, దయాళుత్వం కలిగి ఉన్నామా, మంచితనం కలిగి ఉన్నామా, ఇవన్నీ కూడా మనకు మన జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. ఎట్లాగంటే ఎన్నో పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాము. ఒక పెద్ద క్యూలో నిలబడవలసి వస్తుంది, చాలా ఓపిక నశిస్తుంది, మనకు చిరాకు పడుతూ ఉంటాము. ఒకసారి ఒక్కొక్కసారి మనకు ముందుగా మనకంటే ముందుగా మనల్ని ఎవరైనా ఓవర్టేక్ చేసి పోతూ ఉంటారు చాలా స్పీడ్గా, చాలా కోపం వస్తూ ఉంటుంది.
ఇలాగా ప్రతి దాంట్లో కూడా హాస్పిటల్కి వెళ్తాము, డాక్టర్ కోసం వెయిట్ చేస్తుంటాము. మనకంటే వెనకొచ్చిన వాళ్ళు మనకంటే ముందుగా వెళ్ళిపోతూ ఉంటారు లోపలికి. ఇలాంటివి చాలా చాలా మనకు మనము భరించలేము అనిపిస్తుంది, కోపం వస్తుంది, ఆర్గ్యూ చేయాలని అనిపిస్తుంది. ఆర్గ్యూ చేస్తాం కూడా ఒక్కొక్కసారి. అయితే మళ్ళీ తర్వాత ఆలోచించినప్పుడు నేను ఎందుకు అనవసరంగా ఇలా చేశానే, నేనెందుకు ఇలా వాళ్ళతో గొడవ పడ్డానే అని అనుకుంటాము. నిజంగా ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనకు చాలా చిన్నవిగా కనిపిస్తాయి. కాబట్టి మనము దేవుని యొక్క కృపచేత, దేవుని యొక్క సహాయం చేత, దేవుని యొక్క ఆత్మ నడిపింపు చేత సరైనటువంటి జీవితం జీవించడానికి, ఆత్మ ఫలమును ఫలించడానికి దేవుడు మనకు సహాయం చేయాలని ప్రార్థన చేద్దాం. ఆయన పైన ఆధారపడదాం. ఆయన తప్ప మన మనకెవరు సహాయకులు లేరు కదా. పరిశుద్ధాత్ముడు మనకు అన్ని విధాల సహాయం చేస్తాడు. ఎన్నోసార్లు మనము అవన్నీ అవాయిడ్ చేయడం అంటే ఆ కోపము, ఆ త్వరగా కోపపడే పద్ధతిని, మరి తర్వాత అవన్నీ అంటే శాంతంగా ఉండవలసిన చోట ఉండలేకపోవడాన్ని, ఇవన్నిటినీ మనం కొంచెం ఓపిక తెచ్చుకుని అవాయిడ్ చేసినట్లయితే చాలాసార్లు మనము చాలా కష్టాల నుంచి తప్పించబడతాం. ముఖ్యంగా ఇంట్లో కూడా, కుటుంబంలో మనము భార్యాభర్తలైనా సరే, తల్లిదండ్రులు పిల్లలైనా సరే, మరి కొన్ని కొన్ని సమయాల్లో సహనం కోల్పోయి గట్టి గట్టిగా కేకలేసుకుంటూ, ఒకరినొకరు నిందించుకుంటూ, ఒకరినొకరు చెడ్డ మాటలు మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది? ఇంట్లో కలహాలు, ఇంట్లో మనస్తాపాలు, ఇంట్లో మనస్పర్ధలు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. మరి మనము ఏ విధంగా సంతోషంగా ఉండగలుగుతాం? అవన్నీ లేకపోతే సంతోషము ఉండదు. అందుకే ప్రేమ కలిగి ఉన్నామనుకోండి, ఎంతో ఓపికతో కొంచెం సర్దుకుపోతే, ఒక్క గట్టిగా ఒక మాట మాట్లాడకుండా ఆగిపోయామనుకోండి, ఎన్నో సమస్యలు మనము అధిగమించగలుగుతాము. ఆఫీస్లో మనం ఉద్యోగం చేసే పని స్థలంలో ఎక్కడైనా సరే మాటలు మనము ఎప్పుడైనా అసహనంతో కొన్ని మాటలు మాట్లాడినప్పుడు ఎంతోమందిని హర్ట్ చేసిన వారం అవుతాము. ఎన్నో విధాలుగా వ్యతిరేకతను ఎదుర్కోవాల్సిన సమయం వస్తుంది. ఎన్నోసార్లు కొన్ని పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే మనము వీలైనంత వరకు ప్రేమ కలిగి ఉండడానికి నేర్చుకుందాం. ఆత్మను అడిగితే పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు మనకు అన్ని విధాలా కూడా సహాయపడే దేవుడు. మనము ఫలించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఫలించండి, అభివృద్ధి చెందండి అని ఆయన చెబుతూ ఉంటే అది కేవలము శారీరకంగా లేకపోతే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలతో కాదు, కానీ మన జీవితంలో మనము సమాధానంతో జీవించడం, ప్రేమ కలిగి జీవించడం, ఆ విధంగా మనము సమృద్ధిగా ఆత్మఫలము ఫలించమని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆ విధమైన జీవితం మనం కలిగి ఉండాలని, మనము మన పిల్లలకు ఆ విధంగా నేర్పించాలని, మనకు ఆ విధంగా జీవించడానికి దేవుడు సహాయం చేయాలని దేవుణ్ణి ప్రార్థన చేస్తాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వాధికారి తండ్రి, సర్వోన్నతుడవు, మహోన్నతుడవు, నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. దేవా ప్రభా, ఇదే కాలంలో మేమందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాము, కొనియాడుతున్నాము, కనపరుస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి మీకు వేలాది వేల స్తోత్రం నాయన. మా తండ్రి దేవా, ఎవరెవరైతే నాయన మరి ఈ వాక్యం ద్వారా దీవించబడుతున్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, మరి నిజంగా ప్రభా నీవు ఇచ్చినటువంటి గొప్ప వార్త మేము ప్రేమ కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని, ఆ విధంగా చేయమని చేయడానికి మీరు కృప చూపిస్తేనే ప్రభా, మీ యొక్క ఆత్మ నడుపుదల ఉంటేనే మేము ఇదంతా చేయగలం. కాబట్టి ప్రభా నాయన, మేము నీ యందు భయభక్తులు కలిగి వాక్యంను ధ్యానిస్తూ, దివారాత్రములు దాన్ని ధ్యానిస్తూ, దాని యందు ఆనందిస్తూ మేము ఆ ఆకువాడక నీటి కాలువల యోర నాటబడిన చెట్లాగా మేము ఫలించినట్టు ఫలించుటకు సహాయం చేయమని ప్రభా, ప్రేమను కలిగి ఉండడానికి, అధికంగా అధికమైన ప్రేమను కలిగి ఉండడానికి, శ్రేష్టమైన ప్రేమను కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఆత్మ ఫలము ఫలించే కృపను మాకు దయచేయండి. మా హృదయం అనే నేలను ప్రభా సారవంతంగా ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఆ ఆత్మతో నిండినటువంటి ఆ హృదయంలో ప్రేమ ఒక గొప్పగా ఫలించినట్లుగా, ఆత్మ ఫలము ఫలించినట్లుగా మా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మేము ప్రత్యేకమైనటువంటి బిడ్డలుగా, నీ బిడ్డలుగా జీవించాలంటే మేము ఆత్మ ఫలము ఫలించాలి. ఆ విధమైన కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉదయ కాలంలో మేము నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, మేము ఎన్ని సమస్యలను ఈ దినం ఎదుర్కోవాల్సి ఉన్నదో మాకు తెలియదు. ప్రతి రోజు కూడా మేము ఏ సమస్య ఎదుర్కొంటామో మీకు తెలుసు కనుక మమ్మల్ని మీరు సిద్ధపరుస్తూ అనుదినము తండ్రి మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. దేవా తండ్రి, మరి మా యొక్క ఉద్యోగ జీవితాలకు కొరకు మేము వెళ్తుండగా మా ప్రయాణాలను క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మంచి జ్ఞానం ఇచ్చి మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినము మేము ఎదుర్కొనే ప్రతి సమస్యలో మాకు తోడుగా ఉండి మీ యొక్క జ్ఞానంతో మమ్మల్ని నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా మాటలు చక్కగా ఉండినట్లుగా, తెలివిగా జ్ఞానంతో మాట్లాడినట్లుగా సహాయం చేయండి. ప్రేమ కలిగి వ్యవహరించుటకు సహాయం చేయండి. దేవా, విద్యార్థులను దీవించండి, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ధారాళమైన జ్ఞానంతో చక్కగా చదువుకునే వారు మంచి ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. ముఖ్యంగా అనేక మంది విద్యార్థులు ఈ దినం నుంచి ఎగ్జామ్స్ రాస్తున్నారు. వాళ్ళని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరికి మంచి ఉత్తీర్ణత అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సఫలత అనుగ్రహించండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది వివాహాల గురించి ప్రయత్నాలు చేస్తుంటుండగా వారికి అందరికీ సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి. వారికి తప్పకుండా చక్కటి సంతానంను మీరు అనుగ్రహించగలిగిన దేవుడై ఉంటున్నారు. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి కుటుంబాలను ఆశ్రయించండి. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, వృద్ధులు ఉన్నట్లయితే వారికి అందరికీ కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీ యొక్క కృపను వారిపైన కుమ్మరించండి, అధికంగా కుమ్మరించండి. ప్రార్థనా జీవితం వారు కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, చిన్న బిడ్డలను దీవించండి. వారందరికీ నాయన మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచి ఎదుగుదలను అనుగ్రహించండి, ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. ముఖ్యంగా ప్రభా, మరి నీ యొక్క దయ ఎందును మనుషుల దయను వారిని వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. కృప కలిగిన దేవా, మహోన్నతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రములు నాయన. ప్రభా నాయన, మరి మా జీవితాలలో మీరు ఎన్నో అద్భుత కార్యములు చేసి ఉన్నారు, చేస్తూ ఉన్నారు. మేము ఎల్లప్పుడూ కూడా వాటిని జ్ఞాపకం చేసుకొని కుటుంబాలలో సంతోషంగా మేము నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మీ కృప వారిపైన అధికంగా ఉంచండి తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని బయటికి తీసుకురండి. ప్రభా, ఐసీయూలో ఉన్న వాళ్ళని కూడా త్వరగా బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎంతోమంది లంగ్ ప్రాబ్లమ్స్తో ఉన్నారు ప్రభా, దానిలోంచి బయటికి రాలేక ఉన్నారు. కృప చూపించండి తండ్రి, త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించండి. మా ప్రభా నాయన, మరి ట్రీట్మెంట్ పని చేయనట్లుగా సహాయం చేయండి. మీ కృపచేతనే తండ్రి ప్రతి సమస్యను కూడా తీసివేయగలిగిన దేవుడు మీరే ఉన్నారు. కృప చూపించమని వేడుకొంచున్నాం. ఆ కుటుంబానికి మీరు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. వెంటిలేటర్ పై ఉంటుండగా అయినా మీరు కృప చూపించండి దేవా ప్రభా. మరి హార్ట్ ప్రాబ్లమ్స్తోనూ, కిడ్నీ ప్రాబ్లమ్స్తోనూ, క్యాన్సర్ వ్యాధులతోనూ బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాను. ఇదిరం సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి తగిన సహాయం చేయండి మా తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి నాయన, మరి వారు బలముతో ఆరోగ్యంతో ఆ సర్జరీని అధిగమించి తండ్రి క్షేమంగా బయటికి రావడానికి సహాయం చేయండి. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు కానీ వారి కుటుంబాలలో వారు కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి దానిని కూడా తీసివేసి సంపూర్ణమైన స్వస్థతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించి క్షేమమును ఆరోగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. క్షేమంగా ఆరోగ్యంగా ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా తండ్రి దేవా, మరి ఉద్యోగ జీవితాలలో ఎంతమంది అయితే ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నింటిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. అది ఏ కారణమైనా సరే ప్రభా, ఆ కారణాన్ని యేసునామంలో తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి నాయన మీరు సహాయం చేయండి. నీ బిడ్డలు ఎవరు కూడా ఆ విధమైనటువంటి ఒత్తిడిలో ఉండకుండా వాళ్ళని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము. అధికారుల మనసులను మార్చండి తండ్రి. మా తండ్రి దేవా, కొలీగ్స్ వల్ల ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి చోట కూడా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. నాయన సంఘాలలో శాంతి సమాధానం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా ఓపికతో సహనంతో వ్యవహరించుటకు సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎవరెవరైతే రక్షణ పొందుకోలేదో, ఇంకా నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారో వారందరినీ కూడా మీరు దర్శించి వారిని ప్రభా నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. నిన్ను అంగీకరించే కృపను దయచేయండి ప్రభా. వారి హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, గొప్ప దేవుడవు నీవు మా ప్రభా. ప్రతి ఒక్కరి మనోనేత్రాలను తెరిచి ప్రభా వారు నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యసనాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని మరి దానిలోంచి బయటికి తీసుకురండి ప్రభా. మీరే లేవనెత్తండి ప్రభా. మీరు తప్ప ఎవరున్నారు నాయన ప్రభా. ఎవరూ నశించిపోవడం మీకు ఇష్టం లేదు కనుక ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా మార్పు చేయమని, మార్పు నొందేలాగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ యుద్ధ వాతావరణం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాము నాయన. ప్రభా, నిన్ను తెలుసుకోలేని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునేలాగా సహాయం చేయండి. మా తండ్రి దేవా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా న్యాయంగా ప-, పనిచేయటకు సహాయం చేయండి ప్రభా. అన్యాయాల అక్రమాలను అరికట్టండి తండ్రి. భయంకరమైన దాడులు క్రైస్తవుల మీద జరుగుతుంటుండగా నాయన మీరు కృప చూపించి వారిపైన అలాంటి పరిస్థితి లేకుండా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా, నీకే వందనములు.
మా తండ్రి న్యాయకర్తవై ఉన్నావు తండ్రి. ఎంతమంది అయితే ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలతో బాధపడుతున్నారో వారికి అందరికీ న్యాయం జరిగించండి. అన్యాయానికి గురైనటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనము చెల్లించుకుంటున్నాము. అనాథలను, దిక్కులేని వారిని దీవించి కాపాడి నడిపించండి. సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి నాయన ప్రభా మీరు విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు ప్రభా. దేవా, వారిపైన మీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. నీ సన్నిధి కాంతి ఉదయింపజేయండి. నీ ముఖ కాంతిని ప్రకాశింపజేసి వారిపైన అనేకమైన ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. సమస్యలన్నీ తొలగించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతోషము, సమాధానం వారికి అనుగ్రహించండి. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.